Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే ఇక్కడైతే పని మొత్తం కంప్లీట్ అయితే చేస్తున్నా. గ్యాస్ అయితే క్లీన్ చేసేసుకున్నా, టేబుల్ క్లీన్ చేసేసిన, సింక్ కూడా క్లీన్ చేసేసిన ఫ్రెండ్స్. వాసనలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మార్నింగ్ లేవగానే ఇవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోకపోతే మంచిగా అనిపించదు అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడైతే బీరకాయ కర్రీ అయితే చేస్తున్నా. ఫాస్ట్గా అయ్యే కర్రీ బీరకాయ అనమాట, అందుకోసమే ఇదైతే వండుతున్నా ఇప్పుడు, ఓకేనా. ఇప్పుడు బీరకాయలు అయితే కట్ చేసిన ఫ్రెండ్స్. ఉల్లిపాయ కరివేపాకు అయితే రెడీ పెట్టేసిన. పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, ఓన్లీ ఎర్ర కారంతో అయితే వేస్తున్నా, ఓకేనా. ఇవైతే ఆయిల్లో మంచిగా అయితే వేయించుకోవాలి. నెక్స్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకోవాలి, ఓకేనా. మళ్ళీ నెక్స్ట్ బీరకాయ అయితే వేసుకోవాలి. లాస్ట్లో ఉప్పును కారం వేసుకుంటే సరిపోతుంది అనమాట. మంచిగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మాకైతే అర్ధ కిలో కర్రీ అయితే అసలు ఆఫ్టర్నూన్ వరకు సరిపోదు. బీరకాయ అయితే సరిపోలేదు కూడా, ఇది వండినప్పుడు కూడా సరిపోలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నిదానంగా అయితే వండేస్తున్నా, అంటే చిన్న మంట మీద అయితే వండేస్తున్నా అనమాట. బీరకాయలు అయితే వేసేసుకున్నా. మార్నింగ్ అయితే ఇవన్నీ పనులు అయితే చేసుకోవాలి. ఇక్కడనేమో బొంబాయి చట్నీ అయితే చేస్తున్నా. కొంచెం దోశ పిండి అయితే ఉంది, అందుకోసమే అనేసి మళ్ళీ చట్నీ మిగిలింది అనేసి నేనేం చేసిన అంటే పూరి పిండి కూడా కలిపేసిన ఫ్రెండ్స్. మా ఇద్దరికేమో పూరి, వాళ్ళిద్దరికేమో దోశ అనమాట. మా చిన్ను మా లక్ష్మణ్కి దోశ, నాకును మా బిట్టుకైతే పూరీలు అనమాట. ఇవైతే పనులన్నీ చేస్తూనే ఉన్నా అన్నమాట. నాన్ స్టాప్ చేస్తూనే ఉండాలి. మార్నింగ్ లేచినప్పటి నుంచి ట్వెల్వ్ వరకు అయినా కూడా పని అనేది కంప్లీట్ కాదు. ఇప్పుడు ఇక్కడేమో కర్రీ అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఉప్పు కారం అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఇక్కడ బొంబాయి చట్నీకి అయితే పోపు అనేది అయితే పెట్టేసిన. కొంచెం వాటర్ అనేది అయితే తీసుకోవాలి. నెక్స్ట్ అయితే శనగపిండి మంచిగా కలిపేసుకొని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా. అంతే, ఫినిష్ అనమాట బొంబాయి చట్నీ. ఇలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా కావాలనుకుంటే ఉల్లిపాయ కూడా వేస్తారనమాట, అది కూడా వేసుకోవచ్చు. కానీ నేనైతే ఉల్లిపాయ పిల్లలు తినరు కదా అనేసి అయితే వేయలేదు. ఇప్పుడు ఇక్కడ శనగపిండి అయితే మంచిగా అయితే కలిపేసుకొని అందులో అయితే యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ చిక్కగా అయిపోతూ ఉంటుంది అనమాట. ఇట్లా వేయడంతో చూస్తున్నారు కదా, చిక్కగా అయిపోతూ ఉంటుంది. ఇలా అయితే చిన్న మంట మీద ఉడికించుకోవాలి. శనగపిండి అనేది ఉడకాలన్నమాట ఫస్ట్. అది ఉడికి కొంచెం దగ్గర అయిపోయిందంటే కంప్లీట్ అయిపోయినట్టే బొంబాయి చట్నీ. ఈజీగా సింపుల్గా ఇంట్లో ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు. అంటే మనకు టైం లేదు అన్న టైంలో ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు అన్నమాట. టైం ఉంటే అయితే అన్నీ వేసుకొని కూడా చేసుకోవచ్చు మంచిగా. నేనైతే ఇలా అయితే చేసేసిన. ఇప్పుడు ఇక్కడ దోశలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. రెండు దోశ అయితే వేస్తున్నా. కర్రీ అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది బీరకాయ కర్రీ, ఓకేనా.
నాన్ స్టాప్ గ్యాస్ కూడా నడుస్తూనే ఉంటుంది, అటొకటి ఇటొకటి ఇటొకటి అటొకటి నడుస్తూనే ఉంటుంది అనమాట డైలీ. ఇప్పుడు దోశ అయితే వేసేసిన, ఆయిల్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకో దోశ వేసే టైంలో అయితే నాకు వీడియో అనేది తీయనికి కాదనమాట. ఈ చేతిలో ఫోను ఆ చేతిలో గరిట పట్టుకొని తిప్పనికి కాదు, అందుకోసమే దోశ వేసినాకనే వీడియో అనేది తీస్తాను అనమాట నేను. ఎందుకో మిస్టేక్ అయినట్టు అనిపిస్తుంది, అందుకోసమే అనేసి. కర్రీ అయితే రెడీ అయిపోయింది, బీరకాయ కర్రీ. ఇది ఆఫ్టర్నూన్ కూడా సరిపోలేదు మాకు, మా లక్ష్మణ్కే కొంచెం తక్కువ అయిపోయింది అనమాట. ఇక్కడ రెండు దోశలు అయితే వేసేసిన ఫ్రెండ్స్. మా చిన్నుకు చట్నీ దోశ అయితే రెడీ చేసేసిన. తినడానికైతే కూర్చున్నాడు అనమాట. ఈ మధ్యలో ఎందుకో స్కూల్కి వెళ్ళను ట్యూషన్కి వెళ్ళను అనేసి అంటుండు అనమాట మా చిన్ను, అందుకే ఫేస్ అలా పెట్టేసిండు. ఇప్పుడు ఇక్కడైతే పూరి పిండి అయితే కలిపి రెడీ అయితే పెట్టేస్తున్నా. నేను రెడీ వచ్చినాక అయితే పూరీలు అయితే కంప్లీట్ చేసేస్తా ఫ్రెండ్స్. మా లక్ష్మణ్కి అయితే దోశలు అయితే వేసేసి నేనైతే రెడీ కావాలి, ఓకేనా. ఇప్పుడు ఇదైతే కలిపేసిన, మూత అయితే పెట్టేసి నేనైతే దోశలు వేసి ఇచ్చేసి నేనైతే వెళ్తాను అనమాట. నేను రెడీ కానికి ఇప్పుడు దోశలు అయితే వేస్తున్నా మా లక్ష్మణ్కి. నెక్స్ట్ ఇక్కడనేమో మా బిట్టుకు వాటర్ అనేది అయితే పెట్టేసిన. బాసనలు అయితే మస్తు పడ్డాయి అన్నమాట. బీరకాయ తొక్క కూడా అన్నీ ఉండేసింది. మా బిట్టు లేస్తుండు. ఇక నెక్స్ట్ పూరీలు అయితే చేద్దామనేసి పిండి అయితే కలుపుతున్నా మళ్ళీ ఒకసారి. ఇలా చిన్నగా అయితే ఉండలు అయితే చేసేసుకున్నా. ఇక్కడనేమో ఆయిల్ అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక్కడ బొగాను కూడా రెడీ పెట్టేసిన. ప్లేటు, ఆయిలు, రొట్టె పీట, రొట్టె కోల అనమాట, సారీ రొట్టె కోలతోటి అస్సలు రాలేదనమాట. చేయితోటే నేను ఇలా పూరీలు అయితే చేసేసిన, ఓన్లీ చేయితోటే చేసిన అనమాట. ఆయిల్ పెట్టుకుంటూ పిండి అయితే చల్లలేదు. ఇక్కడైతే మేమైతే టిఫిన్ అయితే పెట్టేసుకుంటున్నాం. నేను త్రీ, మా బిట్టు త్రీ అనమాట, ఓకేనా. మా బిట్టు అయితే త్రీ పూరీలు అయితే ఒక వన్ అవర్ తిన్నాడేమో, వన్ అండ్ హాఫ్ అవర్ అయితే తినేసిండు అనమాట మెల్లమెల్లగా, ఓకేనా. ఆయిల్ అయితే కొంచెం ఉండేసింది, ఇవైతే పక్కకైతే పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే తినేస్తున్నాం. ఇక్కడ చట్నీ మా ఇద్దరికి, పూరీలు అనమాట. మేమైతే తినేస్తున్నాం ఫ్రెండ్స్. తిన్నాకైతే మళ్ళీ పని ఉంది. ఇక్కడ బాసనలు అన్నీ కంప్లీట్ చేసేసిన, గ్యాస్ కూడా మళ్ళీ క్లీన్ చేసేసుకున్నా ఫ్రెండ్స్. మార్నింగ్ చేసిన వంట అదంతా పడిపోతుంది కదా, మళ్ళీ క్లీన్ అయితే చేసేసుకున్నా. ఇక్కడేమో మిషన్ అయితే వేసిన, బట్టలు అయితే అవుతున్నాయి. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోతాయి.
ఎక్కువ అయితే సూపర్ స్పీడ్ను క్విక్ వాష్ అయితే వాడతా అనమాట. ఎక్కువ లోడింగ్ ఉంటే మాత్రం కాటన్లో అయితే వేస్తా అంతే. బాసనలు అన్నీ అయితే సదిరేసుకున్న, బట్టలు అయితే అన్నీ ఆర ఆరబెట్టేసుకున్న బయట తీగల మీద అయితే ఆరేసిన ఫ్రెండ్స్, ఓకేనా.
Friends good evening.
ఏమైంది?
చెప్పు ఏం పండ్లు బిట్టు చెప్పు చెప్పు. ఇవన్నీ ఎందుకు తెచ్చినావు పండ్లు?
వాళ్ళు తిన్నాడట.
ఎవరు చిన్నగాడా? పైనాపిల్ పైనాపిల్ కొబ్బరి బొండం.
నాకు ఇంతగా ఇప్పిస్తలేవు కదా, నాకు ఐస్ క్రీమ్ ఇవన్నీ ఇప్పిస్తలేవు కదా. సో పళ్ళు ఇప్పండి, పళ్ళు ఇప్పించింది.
కివి పండ్లు ఏంది ఇట్లా ఇచ్చిండు రెండు?
అట్లనే ఉంటాయి మనం.
మంచిదా?
మంచిగా ఇట్లా సపరేట్ ఇచ్చిండు.
నేను రెండు ఇమ్మన్నా అంతే.
అరటి పండ్లు, అంగూర్లు మంచిగా ఉన్నాయి, పుచ్చ పండ్లు.
పుచ్చపండు.
ఇవన్నీ ఇప్పుడు ఇలా ఏం చేయాలి? డ్రెస్ వేసుకోబో, పో డ్రెస్ వేసుకోబో, కట్ చేస్తా, చాకు తీసుకురా పో.
నువ్వు అటు పైన పెట్టు ఫోను.
పైన ఏం పెట్టా నేను, వీడియో తీస్తున్నా అంతే.
మమ్మీ ఇంకా మమ్మీ
లెక్క పెట్టరా. సరే కేక్ ఇస్తా, లెక్క పెట్టు. వన్
One two three four five.
ఎన్ని? One two three four five six seven seven.
One seven. One two one two.
నువ్వు డ్రెస్ వేసుకో,
నా తలకాయ నా చేతులు కంపతుందా?
నువ్వు డ్రెస్ వేసుకో ఫస్ట్ బిట్టు.
అరే నువ్వు పైన పెట్టే, అటు పెట్టు ఫోను.
సరే పెడుతున్నా పో, పెడుతున్నా.
పెట్టు నువ్వు ఫస్ట్. నేను మోనే పోను.
ఇలా అన్నీ తెచ్చినాను, ఒక పండు తీసుకురాలే. మస్కు మిలన్ పండు తెస్తాను అసలు సమ్మర్ వచ్చినాక. పుచ్చ పండు క్యాన్సిల్ చేసేయి, అది తీసుకురా.
మస్తు పుచ్చపండు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చపాతీలు అయితే చేసేసిన, ఓకేనా. చపాతీలు అయితే చేసేసిన ఫ్రెండ్స్. కొంచెం అన్నం అవుతుంది పిల్లలకి, అన్నం అవుతుంది, చపాతీలు కూడా తింటారు. ఇక్కడనేమో బుడమకాయ కర్రీ అయితే వేస్తున్నా. ఉప్పు కారం అయితే ఇప్పుడే వేసిన ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసి అయితే ఉడకబెట్టేస్తాయి. చిన్న దోసకాయ అనమాట ఇది, ఓకేనా ఫ్రెండ్స్. వాటర్ అయితే వేసేసిన, కరివేపాకు కూడా వేసేసిన అనమాట. కొంచెం దగ్గర అయిపోయిందంటే బంద్ చేయడమే, తొందర ఉడికిపోతుంది బుడమకాయ, ఓకేనా ఫ్రెండ్స్. హోంవర్క్ మొత్తం రాసినావా ట్యూషన్లో? ఇప్పుడు చూపెట్టు ఒకసారి డైరీ బుక్స్ చూపెట్టు ఒకసారి. మా చిన్న అయితే ఇప్పుడే వచ్చిండు ట్యూషన్ నుంచి. ఈరోజు తొందరగా పంపించిన అనమాట, ఫైవ్కి అయితే పంపించమన్నారు మేడం. ఫైవ్ టు సెవెన్ అనమాట. కొంచెం వీక్ అవుతుండ అనేసి ఫైవ్ టు సెవెన్ అయితే చేంజ్ చేసినారు టైమింగ్స్ మా చిన్నకి, ఓన్లీ మా చిన్నకి. మళ్ళీ హోంవర్క్ కూడా కొంచెం స్లోగా రాస్తుండు అందుకోసం అనేసి. ఎన్ని మిస్టేక్ మిస్టేక్స్ రాసినవారా?
ఇది ఎవరు రాసినా తెలుసా?
ఎవరు రాసలేదు?
ఇంత చెడ్డ ఎంత పిచ్చి రాసింది మా ఫ్రెండ్ గాడు నిజంగా.
సోషల్ ఇది,
ఇంత చిన్న చిన్న బి రాయలేదు.
సోషల్ ఇది. నిన్న నిన్న ఆన్సర్ ఏది? నిన్న ఆన్సర్ నిన్న రాసింది చూడు మేడం. ఆన్సర్ ఏది?
ఏమో ఏనా
ఏది చూపెట్టు ఒకసారి. ఇది అయితే సోషల్ బుక్ అనమాట, సోషల్ రాసిండు ఫ్రెండ్స్.
అంతే. అది విధంగా మొత్తం అయిపోయినాక హోంవర్క్ రాయి.
ఇది నెంబర్ బుక్స్ మ్యాథ్స్, ఓకేనా?
మ్యాథ్స్ మ్యాథ్స్ కాదు, మ్యాథ్స్.
మ్యాథ్స్ మ్యాథ్స్ ఇది టెన్నా సిక్స్టీనా? టెన్ టెన్ లెక్క రాసినావా?
టెన్
Zero ten minus three seven.
ten
Tuition పంపించినప్పటి నుంచి అయితే నేనైతే బుక్స్ ఏం చెక్ చేస్తలేను అనమాట, అందుకే ఇప్పుడైతే చేస్తున్నా. ఇది ఏ బుక్ రా, ఎట్లుంది? ఏం సబ్జెక్ట్ ఇది?
ఇంగ్లీష్.
ఎక్కడుంది ఇంగ్లీష్ అని నీకు? ఇక్కడ లేదుగా.
మా టీచర్ చెప్పింది.
అవునా?
చిన్నప్పటి నుంచి నేర్చుకున్నా ఇంగ్లీష్ ఇంగ్లీష్.
అవును ఇంగ్లీష్.
బయట కూర్చొని నేర్చుకున్నా.
ఇది క్లాస్ వర్క్, హోంవర్క్ కంప్లీట్ అయితే చేసేసిండు ఫ్రెండ్స్. ఇప్పుడైతే తినిపించాలి. తీసుకో. నీకు మేడం ఏం చెప్పింది రా ఇప్పుడు? ఏం చేయమంది? ఫస్ట్ ఇంటికి వచ్చినాక ఈట్ అండ్ స్లీప్ అన్నది, అవునా లేదా? తినమన్నది, పడుకోమన్నది ఫ్రెండ్స్, ఎందుకంటే వీక్ అయిపోతుంది అనేసి ట్యూషన్ చేంజ్ చేసి చేంజ్ చేయించేసినారు మేడం, ఓకేనా?
అయితే ఇప్పుడు పండు పెట్టు.
బుక్స్ వల్ల పెట్టు first.
ట్యూషన్ Change tuition change చేపిస్తుంది.
Tuition tuition time change చేయించినారు.
ట్యూషన్ చేంజ్ చేపిస్తున్నాను.
అదే ట్యూషన్ అంటే నీకు ట్యూషన్ చెప్పే మేడం టైమింగ్స్ చేంజ్ చేయించినది అనమాట. ఎప్పుడైతే మా బిట్టు చాక్లెట్ తిన్నాడు, మూతి తుడుచుకోపో ఫస్ట్, మూతి తుడుచుకోపో, ఓకేనా ఫ్రెండ్స్? వీళ్ళకైతే తినిపించేస్తా, ఓకేనా? Bye bye ఫ్రెండ్స్.
పండు పెట్టు.
బుడమంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం చారు అయితే ఉంచిన అనమాట, బాగుంటుంది కూర మాత్రం, ఓకేనా? ఇంకా ఫ్రై బాగుంటుంది, కానీ కొంచెం చపాతీలో కనేసి ఇలా అయితే చేసేసిన అనమాట. రెడీ అయిపోయింది, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే తినేస్తాం
మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినేస్తున్నాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇంతటితో ఈ వీడియో కూడా ఎండ్ చేస్తున్నా. వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. Bye bye, good night అందరికీ, స్వీట్ డ్రీమ్స్.
Please do like and
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, ఓకేనా?
bye bye, tata, good bye.
తింటున్నా, Bye bye friends.